Hi friends, welcome to my channel. కళ్ళు తిరిగి పడిపోయిన వేదవతిని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన విష్ణుకి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. నిజంగానే విష్ణుకి నిజాలన్నీ తెలిసిపోబోతున్నాయా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. బాగా తాగి ఉన్న విష్ణునైతే ఇంటికి తీసుకొస్తుంది వరలక్ష్మి. ఇంటికి తీసుకొచ్చిన తరువాత అప్పుడు ఇక వేదవతి అయితే జరిగింది చాలు, ఇక నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక వేదవతి అన్న మాటకి వరలక్ష్మి పిల్లలు నాతో పాటు వచ్చేస్తే నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. అప్పుడే వైష్ణవి అయితే నాన్నని వదిలి నేను రానమ్మా, నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ ఉంటుంది వైష్ణవి. నాన్న కావాలి తప్ప నీకు అమ్మ అవసరం లేదన్నమాట. ఎందుకు అమ్మని నువ్వు కూడా అలా వేరుగా చూస్తున్నావో? అమ్మ నీకు కూడా కన్న తల్లే కదా అని అంటూ ఉంటుంది వెన్నెల అయితే. మరి నాన్నని నువ్వెందుకు కొట్టావో, నాన్న నీకు కన్న తండ్రే కదా అని వైష్ణవి చెప్తుంది. అప్పుడే వరలక్ష్మి వైష్ణవిని వెన్నెలని ఇద్దరినీ కూడా ఆపుతారా? మీ వయసు ఎంత, మీరు మాట్లాడుకునే మాటలెంత? వయసుకు తగ్గ పనులు చేయడం లేదు, వయసుకు తగ్గ మాటలు మాట్లాడడం లేదు. అయినా మీ నాన్నని అగౌరవపరచడం నువ్వు చేసిన తప్పు వెన్నెల, మీ నాన్నకి సారీ చెప్పు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే ఈ నాటకాలు చాలు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక అజయ్ అయితే అంటూ ఉంటాడు, ఎక్కడికి వెళ్తారు అత్తయ్య? వాళ్ళు ఆరు నెలలు ఇక్కడే ఉండాలి, కోర్టు చెప్పింది కదా కలిసి ఉండాలని, మరి ఎలాగ వెళ్ళిపోతుంది వరలక్ష్మి? ఒకవేళ ఇప్పుడు వెన్నెలని తీసుకొని వరలక్ష్మి వెళ్ళిపోతే రేపు విష్ణు నిద్ర లేచిన తర్వాత వెన్నెలని వరలక్ష్మిని ఎందుకు పంపించేవమ్మా అని మిమ్మల్ని నిలదీస్తే మీరేం సమాధానం చెప్తారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే అంటూ ఉంటుంది, నేనైతే ఎక్కడికి వెళ్తలేదో, నేను ఇక్కడే ఉంటాను, ఆరు నెలలు ఉంటానని చెప్పాను, ఉంటాను, అప్పుడే వెళ్తాను అని వరలక్ష్మి చెప్తుంది. తర్వాత ఉదయం అవుతుంది. ఇక విష్ణు అయితే ఉదయమే నిద్రలేస్తాడు. నిద్ర లేచి ఇక విష్ణు అయితే బయటికి వస్తాడు. బయటికి వచ్చిన విష్ణుని చూసి అప్పుడే ఇక వెన్నెల అయితే సారీ డాడీ అని వెన్నెల విష్ణుకి సారీ అయితే చెప్తుంది. చేసిందంతా చేసి సారీ చెప్తే మనసులో ఉన్న బాధ తొలగిపోతుందా అని అంటూ ఉంటుంది వైష్ణవి అయితే. అప్పుడు ఇక వైష్ణవి వెన్నెల ఇద్దరూ కూడా అలా గొడవ పడుతూనే ఉంటారు. ఇక విష్ణు అయితే వెన్నెలతో మాట్లాడు, వైష్ణవితో కూడా మాట్లాడడు. తను ఎవ్వరితో మాట్లాడకుండా మౌనంగా ఉంటూ ఉంటాడు. అలా విష్ణు మౌనంగా ఉండేసరికి తట్టుకోలేకపోతుంది వేదవతి అయితే. నాన్న విష్ణు, ఏంటి నాన్న ఇదంతా, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావో అని అంటూ ఉంటుంది వేదవతి. ఆ రోజు నా కూతురు అమ్మని చంపాలని చూసావా, నువ్వు ఇంత దుర్మార్గుడువా అని నన్ను అంటూ ఉంటే నేను ఆ మాటకి తట్టుకోలేకపోయానమ్మా అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. రే విష్ణు, నీ జేబులో నుంచి ఆ పాయిజన్ బాటిల్ బయటపడింది, అందుకని వెన్నెల అలా రియాక్ట్ అయ్యింది. దాంట్లో తప్పేముంది? కళ్ళతో చూసిందని నిజమని నమ్ముతుంది ఆ పసి మనసు. తను అన్న మాటలు ఎందుకురా పట్టించుకుంటున్నావో అని అంటూ ఉంటే, నా పిల్లలే నాకు ప్రాణమమ్మా, వాళ్ళు నన్ను అసహించుకుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. ఇక విష్ణు అన్న మాటకి వరలక్ష్మి అవన్నీ విని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా నా వల్లే జరిగింది అని చాలా బాధపడుతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అసలు నేను తాగే జ్యూసులో విషం ఎలా ఎవరు కలిపారు, ఎలా వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక వేదవతి సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. వేదవతి సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే వేదవతిని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు విష్ణు. తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే డాక్టర్ అయితే విష్ణుతో అంటూ ఉంటారు, మీ అమ్మగారికి అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. తను ఆ రోజు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడిన దగ్గర నుంచి ఆవిడకి ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంది అని అంటూ ఉంటారు డాక్టర్ అయితే. అప్పుడు ఇక విష్ణు అయితే ఇదంతా వరలక్ష్మి వల్లే వచ్చింది, తనే మా అమ్మని చంపాలనుకుంది అని అంటూ ఉంటాడు విష్ణు. అప్పుడే వరలక్ష్మి అంటే ఎవరు అని అడుగుతూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే వరలక్ష్మి ఫోటోని చూపిస్తే, తను మీ అమ్మగారిని చంపడం ఏంటి, తనే కదా మీ అమ్మగారిని తీసుకువచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసింది, ఆవిడికి బ్లడ్ కూడా ఇచ్చింది అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఆ మాట విని ఒక్కసారే విష్ణు షాక్ అయిపోతూ ఉంటాడు. స్వయంగా మా అమ్మే పోలీసులకి ఫోన్ చేసి ఆ రోజే నన్ను చంపడానికి ప్రయత్నించిందని వరలక్ష్మి మీద కేసు కూడా పెట్టింది అని అంటూ ఉంటే, అదేంటి విష్ణు గారు, ఆవిడ అసలు రెండు రోజుల దాకా స్పృహలోనే లేదు, అలాంటప్పుడు ఆమె పోలీసులకి ఫోన్ చేసి చెప్పడం ఎలా సాధ్యమవుతుంది, మీరు ఎలా నమ్మారు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. ఇక వేదవతి కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచిన వేదవతి, నాన్న విష్ణు, నువ్వు ధరాని పెళ్లి చేసుకున్నావా అని అడుగుతూ ఉంటే, నేను ధరాని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా, చిన్న ధరా మెళ్ళలో తాళి కట్టాడు అని అంటూ ఉంటే, అంటే చిన్నతోనే వరలక్ష్మి ధరాని పెళ్లి చేసిందనమాట, మొత్తానికి నేను అనుకున్నదే అనుకున్నట్టే చేసింది అని అంటూ ఉంటుంది వేదవతి. నువ్వనుకున్నది అనుకున్నట్టు చేయడం ఏంటమ్మా అని అనగానే, అవునరా, ఆ రోజు నన్ను కొట్టి నన్ను కారు డిక్కీలో పడేసింది, ధరాను వాళ్ళమ్మ భవానీ చిన్నతో తను ప్రెగ్నెంట్ అయ్యిందని తెలుసుకొని పెళ్ళి ఆపమని చెప్పాను. అసలు ఎవరి వల్ల ప్రెగ్నెంట్ అయ్యిందో తెలుసుకున్న తర్వాతే పెళ్లి జరుగుద్దన్నాను. ఎలాగైనా నీతో పెళ్లి చేసుకోవాలని, నేను ఎక్కడ పెళ్లి ఆపేస్తానోనని ఆ ధర నన్ను కొట్టింది. కొట్టేసి డిక్కీలో పడేశారు. నన్ను చంపాలని చూసింది వరలక్ష్మి కాదు ధరానే అని గుండె పగిలే నిజాన్ని బయటపెడుతుంది వేదవతి అయితే. అంతేకాదు విష్ణు, వరలక్ష్మి నీతో కాపురం చేయడానికి తను ఆ రోజు వచ్చింది. కానీ ఆ ధర మాటలు విని వరలక్ష్మి మీద నేను నిందలు వేసి వరలక్ష్మి గురించి నీ దగ్గర అన్నీ కూడా అబద్ధాలే చెప్పాను. ఆ రోజు నేనంతా ఆడింది నాటకమే అని అది కూడా చెప్పేస్తుంది వేదవతి అయితే. ఇక వేదవతి చెప్పిన మాటలు విని షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. వరలక్ష్మి ఎన్నిసార్లు చెప్పినా సరే నేను వినిపించుకోలేదు. తను నాతో జీవితాన్ని పంచుకోవాలనుకుంది, కానీ నేను మాత్రం మూర్ఖుల్లాగా ప్రవర్తించాను అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక విష్ణు అయితే ఇక బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే వరలక్ష్మి అయితే ధర చెంప పగలగొడుతుంది. జ్యూసులో విషం కలిపి నన్ను చంపాలని చూసింది ఎవరో కాదు విష్ణు గారు, ఈ ధరానే అంటూ ఆ నిజాన్ని కూడా బయటపెడుతుంది. అప్పుడే విష్ణు అంటూ ఉంటాడు, నా కుటుంబానికి నాశనం చేయడానికి నువ్వు వచ్చినట్టున్నావు. నిన్ను ఆ రోజు క్షమించి వదిలేసినందుకు నా మాకు చాలా బాగా బుద్ధి చెప్పావు. రే చిన్న, తను అమ్మని చంపాలనుకుంది, కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంది, వరలక్ష్మిని చంపాలనుకుంది. ఎవరైనా ఇంటి కోడలు కుటుంబ క్షేమాన్ని కోరుకుంటారు, కానీ ఇది మాత్రం కుటుంబం నాశనం కావాలని కోరుకుంది. అలాంటి దాన్ని నువ్వు భారీగా ఒప్పుకోలేవో, అందుకనే ఇక్కడే దీన్ని నేను చంపేస్తాను అని విష్ణు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.